ఈ సనాతనం అనేది వెరీ వెరీ బ్యాడ్. దీంతో పాటు మిగతా మత మూడు మన దగ్గర అయితే మూడు ప్రధానం, మిగతా చిన్న చిన్నవి ఉన్నాయి. బుద్ధిజం ఉంది, సిక్కిజం ఉంది, జైనిజం. అది అది బుద్ధిజాన్ని కౌంటర్ చేయడానికి ఈడే క్రియేట్ చేసింది ఈ బ్రాహ్మణుడే. ఓకే, కానీ సో ఏది ఏమైనా ఇంతో అంతో రియాలిటీ దగ్గరగా ఉన్నది. యొక్క ఏది బుద్ధిజము, యొక్క ఏది దేవుడు దేవుడు కాన్సెప్ట్ చెప్పలే బుద్ధిజంలో. ఓకే, దేవుడు ఉన్నాడని చెప్పలే, అర్థమైందా? సిక్కి సిక్కిజం కూడా అంతే. సో తర్వాత ఈ మూడు ప్రధాన మతాల్లో యొక్క భారతదేశంలో హిందూ, క్రిస్టియానిటీ అండ్ ఇస్లాం. ఇస్లాం తర్వాత కొంత ఇంతో కొంత ఒక ప్రిన్సిపల్గా బతుకుతున్నది, ఒక నియమ నిబంధనలతో బతికే ప్రయత్నం చేస్తుంది. ఆ ఖురాన్లో చెప్పినవి తూచా తప్పకుండా పాటిస్తుంది, పైస పైసలే పరమావధిగా పరిగెత్తనటువంటిది ఇంతో అంతో ఇస్లాం. ఓకే, కొంచెం ఎథిక్స్ మోరల్స్ ఉన్నది. ఇక ఎథిక్స్ మోరల్స్ లేకుండా ఎంత అయితే అంత దోపిడీ చేసుకోవాలని ప్రయత్నిస్తున్న ఈ రెండు ప్రధాన మతాలు, ఈ రెండు భారతదేశంలో రెండు ప్రధాన మతాలు ఈ సనాతనము అట్లనే క్రిస్టియానిటీ. ఏడ కనిపించినా కన్వర్ట్ చేయాలి. ఎందుకు చేయాలను? ఏ వాళ్ళ ఇష్టంతో కన్వర్ట్ అయితే కానీ రా, అడుగులు ఎక్కడనో ఉంటారు, ఇక వాళ్ళందరినీ కన్వర్ట్ చేస్తా అంటాడు. నీకు కన్వర్ట్ చేస్తే నీకేం వస్తుంది? ఆడ కూడా వీనికి పైసలు ఇస్తాడు ఈ పాస్టర్కి, అందుకని ఇటు కన్వర్ట్ చేస్తాడు. ఎందుకు చేస్తున్నాడు? దాంట్లో వచ్చే లాభం ఏంది? పైసలు తప్ప ఏమన్నా ఉందా అలా? ఏమీ లే. అదొక అదొక ఇస్కానోడు, వాడొక ఫెనటిక్, ఈ సనాతనం వీడొక ఫెనటిక్. అంటే ఒక డే టు డే లైఫ్ని దేన్ని ఎంజాయ్ చేయరు. ఈ క్రిస్టియానిటీ ఇదొక ఫెనటిక్. వాళ్ళు ఒక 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 మంచి ఏమంటారు, ఒక ప్రకృతిని ఆస్వాదించారు, లేకపోతే ఒక జీవితంలో ఏది ఉండదు. ఈ యొక్క ఒక ఒక పిచ్చి లోకంలో ఉంటారు. ఇక ఎంత ఎంతసేపు వాడిని కన్వర్ట్ చేయాలి, ఈయన్ని కన్వర్ట్ చేయాలి, ఇంతే. Very unfortunate. Okay, అంటే పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు అంటారు పిచ్చోళ్ళు అంటారు నా దృష్టిలో. ఓకే, సో కాబట్టి ఇక్కడ మన చర్చ ఈ యొక్క అందులో ఇక సనాతనం గురించి చెప్పాలి. ఎందుకంటే వాడు గుళ్ళ పూజ పూజారి కానీ ఎవడు కానీ తెలుగులో ఎప్పుడు అవి అర్థాలు తెలుగులో చెప్పిండు అనుకో ఎవడు గుడిపోడు. అందుకని మనకు అర్థం కాని సంస్కృతంలో చెప్తాడు. మళ్ళా మిగతా వాళ్ళ ఇప్పుడు మిగతా మిగతా రిలీజియన్స్ లో ఆ రిలీ ఆ బిలీఫ్ సిస్టమ్ ఫాలో అయిన వాళ్ళు, అంటే యొక్క క్రిస్టియన్ ఫాలో అయినాడు ఎవడైనా పాస్టర్ అవుతాడు, యొక్క ఏది ఇస్లాం ఫాలో అయిన వాళ్ళు ఎవరైనా ఇమాం అవుతారు, సిక్కిజం ఫాలో అయిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి సంబంధించి దానిలో ప్రీస్ట్ లాగా అవుతారు. కానీ ఈ యొక్క సనాతనంలో మాత్రం ఓన్లీ బ్రాహ్మణుడే అవుతాడు. ఎందుకు అవుతాడు? ఇది ఇది దీనికి అర్థం చెప్పండి నాకు. ఎందుకంటే ఆ అర్థాలకు అర్థం చెప్పినామనుకో కష్టం. ఇక అవన్నీ బ్రాహ్మణికి అనుకూలంగా రాసుకున్న చట్టాలు, ఆ చెత్త అంత గుళ్ళకి వంగనే వాడి చదివే మంత్రాలన్నీ సంస్కృతంలో మనకు అర్థం కాకుండా చదువుతాడు. వాటి అన్ని అర్థాలు మీరు ఎవరన్నా ఎవరైనా సంస్కృతం వచ్చిన వాళ్ళని అడగండి, అలా మొత్తం బ్రాహ్మణుడు పైన ఉండాలి, బ్రాహ్మణికి పూజ చేయాలి, బ్రాహ్మణికి కాలు మొక్కాలి, బ్రాహ్మణికి నైవేద్యం ఇవ్వాలి, బ్రాహ్మణి భార్యని ఇట్లా చూడకూడదు, ఇట్లే ఉంటాయి చెత్త.
అంతకుమించి ఏముండదు అలా. పెళ్లి మంత్రాలు కూడా తీయండి, అన్నిట్లో చెత్తనే. ఓకే, ఈ చెత్తను ఆయన వివరించి చెప్తుంటే కదిరే కృష్ణ లాంటి వాళ్ళు ఆయన చంపుతామని బెదిరియడం. నువ్వు తప్పు లేనప్పుడు అది కాదు ఆయన కదిరే కృష్ణ చెప్తుంది తప్పు, తప్పు నేను చెప్తుంది కరెక్ట్ అని వివరించు, ఎందుకు బెదిరిస్తున్నావు అంటే నువ్వు నిజాన్ని అంగీకరించలేకపోతున్నావు. అట్లా కలవదు కదా. ఆలోచించండి. ఆ క్రమంలో ఏది కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. సనాతనం అంటే ఏందో. నువ్వేమో ప్రజా సమస్యల మీద వచ్చింది ఎందుకోసం వచ్చిండు, మళ్ళా ఏం చెప్పి వచ్చిండు? ఇగో చూడండి, ఏది బీజేపీకి ఇరవై ప్రశ్నలు తెలిస్తే జవాబు చెప్పగలరు ప్లీజ్. వంద స్మార్ట్ సిటీలు ఏవి? వంద స్మార్ట్ సిటీలు కట్టిస్తాను. ఒక్క ఒక్క స్మార్ట్ సిటీ కట్టింది చెప్పండి. మా వరంగల్ ఏం పాపం చేసింది? కట్టొచ్చు కదా స్మార్ట్ సిటీ, ఒక్కటి కూడా కట్టలే. ఆ నార్త్ ఇండియాలో కొన్ని రోడ్లు అవి బ్రిడ్జిలు కడితే అవి ఏది ఇట్లా చేయితోటి రాస్తే అది సిమెంట్ వేస్తలేరు, అవి కూలిపోతున్నాయి, ప్రజల ప్రాణాలు పోతున్నాయి. ఎన్ని బ్రిడ్జిలు కూలిపోయినాయి, ఎన్ని ఎన్ని రోడ్లు ఇదైపోయినాయి. నోట్ల రద్దుతో ఎవరికి లాభమైంది? ఎందుకు నోట్ల రద్దు తెచ్చినావు? మొత్తం చిరు వ్యాపారస్తులందరూ చంపేసినావు. ప్రతిపక్షాల దగ్గర పైసలు ఉండకూడదు, వాడు అధికారం ఉన్నప్పుడు ఐదు పైసలు దోసుకున్నాడు అని చెప్పి నువ్వు నోట్ల రద్దు చేస్తే మొత్తం భారతదేశ ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చినావు. చిరు వ్యాపారస్తులందరూ చంపేసినావు. లైన్ లైన్లో వాడి వందల మంది చచ్చిపోయారు, ఒక్కని కంపెన్సేషన్ ఇచ్చింది లేదు. నీకేం హక్కు ఉందిరా చంపే హక్కు? నువ్వు చౌకీదారు అంటావు, చౌకీదారు అంటే చంపుతారా? పదిహేను లక్షలు ఎవరికి వంచారు? పదిహేను లక్షలు అడిగితే జుమ్లా అంటున్నాడు. కాశ్మీర్లో ఎంతమంది పండితులకు పునరావాసం కల్పించారు? హిందువుల కోసమే పుట్టినా అన్నారు కదా. అదే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కాశ్మీరీ పండితులకి ఎక్క పునరావాసం కల్పించారు. వీడు ఒక్కడి కలిపి కాశ్మీరీ పండితుల మీద సినిమా తీసి దాని ద్వారా లబ్ధి చేకూర్చారు. ఆ సినిమాలకి ఆ సినిమా పేరు మీద వచ్చిన నాలుగు వందల కోట్లన్నా అలా ఒక ఒక్క రూపాయిన వంచిపెట్టారా కాశ్మీరీ పండితులకి? ఆలోచించండి. బుల్లెట్ ట్రైన్స్ ఏవి? అధికారానికి వచ్చిన తర్వాత ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చారు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఇప్పటి వరకు ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఎన్ని కోట్లు ఇచ్చారు? అడిగితే నేను దేశద్రోహిని, నేను కమ్మీని, నేను కాంగిని, వేరే దేశం పో. వేరే దేశం నుండి అడిగితే ఈ దేశం రా. జీడిపి పెరిగిందా తరిగిందా? అదాని అంబానీల జీడిపి పెరిగింది కానీ మిగతా సామాన్యుల జీడిపి పెరగలే. గతంలో బంగారం కొనుక్కునే స్థాయి ఉండే సామాన్యుడు, ఇలా కొనుక్కోలేని పరిస్థితి. గతంలో ఇల్లు కొనుక్కునే పరిస్థితి ఉండే, ఇలా కొనుక్కోలేని పరిస్థితి. గతంలో భూమి కొనుక్కునే పరిస్థితి ఉండే, ఇలా కొనుక్కోలేని పరిస్థితి. కూడు గూడు గుడ్డ కొనుక్కోలేని పరిస్థితికి ఒక సామాన్యుడు వచ్చిండంటే నా జీడిపి పెరిగినట్ట తగ్గినట్ట? గతంలో ఆదాయం తక్కువ నేను అన్ని కొనుక్కోగలుగుతుండే, ఇలా ఆదాయం పెరిగినట్టు అనిపించినా నేనేం కొనుక్కోలేకపోతున్నా అంటే అర్థమైంది, నా జీడిపి తగ్గింది. సింపుల్.
బ్లాక్ మనీ ఎప్పటి వరకు భారత్ తిరిగి తెస్తారు? ఆ ప్రయత్నం అన్న చేసిర్రా? బ్లాక్ మనీ రావాలని ఒక వన్ పర్సెంట్ అన్న ఎక్కడైనా ప్రయత్నం జరిగిందా? ఇంకా పెరిగింది మోడీ వచ్చినాక బ్లాక్ మనీ, బ్లాక్ మనీ పెరిగింది, పెట్రోల్ రేటు యొక్క పెరిగింది. కాంగ్రెస్ ఉన్నప్పుడు తొమ్మిది రూపాయలు తీసుకుంటే పెట్రోల్ మీద ట్యాక్స్, ఓకే, ఎలా ఇలా ముప్పై మూడు రూపాయలు చేసిండు. యొక్క డీజిల్ మీద కాంగ్రెస్ వాడు మూడు రూపాయలు తీసుకుంటే ముప్పై మూడు రూపాయలు చేసిండు. ఎవడన్నా పది రేట్లు వేస్తాడా? అడిగితే నేను దేశద్రోహిని. మరి ఇంత ట్యాక్స్ తీసుకుంటున్నావు, ఇవి లెక్క చెప్పురా అంటే, ఇది ఏం చేస్తున్నావు చెప్పురా అంటే నేను దేశద్రోహిని. అంటే ఇవంతా తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలది ఆ వన్ పర్సెంట్ ఉన్నోడు దోసుకోవడానికా? ఇదా మనువాదం, ఇదా బ్రాహ్మణవాదం? దొంగ నా కొడుకులు. రైతులకు రైతు చట్టాలు వద్దంటే బలవంతంగా ఎందుకు తెచ్చినావు? అదాని అంబానీల కోసం తెచ్చినావు. ఎందుకు తెచ్చినావు? వానికి తెస్తే వానికి వానికి కడుపు నింపితే వాని దాంట్లోకి నీకు వాటా ఇస్తాడు. వాని పేరు మీద నువ్వు చేస్తున్నావు. వానికి వానికి పోయేది ఒక ఫైవ్ టెన్ పర్సెంట్, మిగతాదంతా మోడీ దోసుకుంటుండు. మళ్ళీ ఎందుకు రద్దు చేసుకున్నారు? ఏడు వందల యాభై మంది రైతుల ప్రాణాలను ఎందుకు బలిగొన్నారు? వారి ప్రాణాలను తిరిగి తెస్తారా? కరోనా ప్యాకేజీ ఇరవై లక్షల కోట్లు ఎవరికి ఇచ్చారు మిత్రులారా? మీకేమైనా వచ్చినాయా? కరోనా కరోనా చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాల కన్నా ఒక ఐదు రూపాయలు ఇచ్చిర్రా? పోనీ మెడికల్ బిల్లులు కట్టిర్రా? కరోనా ప్యాకేజీ ఇరవై లక్షల కోట్లు రిలీజ్ చేశారు. ఏవి ఎవరికి వచ్చినాయి? అది కూడా స్టార్టింగ్లో ఆ వ్యాక్సిన్ కూడా ఏది ఆ యొక్క పన్నెండు వందలు తీసుకున్నారు. మా ప్రజ ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులతోటి నువ్వు ఆర్డర్ ఇచ్చి ఫార్మసీ కంపెనీకి మళ్ళీ మాకే అమ్ముతావా అని చెన్నై హైకోర్టు మొట్టికాయలు వేస్తే ఆ వ్యాక్సిన్ ఫ్రీ అన్నారు. మరి ఇరవై లక్షల కోట్లు ఆడిపోయాయే, వ్యాక్సిన్కి ఇరవై లక్షల కోట్లు కావు కదా. కాంగ్రెస్ పోలియో సుక్కల నుంచి మసూచి సుక్క మసూచి అట్లా అన్ని అన్నిటికి ఇచ్చింది కదా, ఇరాడికేట్ చేసింది కదా, అన్నిటికీ వేసింది కదా. దానికి ప్రచారం చేసుకోలే, మళ్ళీ దానికి ప్రచారం, మన పైసలు మనకు ఖర్చు పెడితే ప్రచారం. సో ఆ ఇరవై లక్షల కోట్లు దోసుకొని తిన్నారు. ఆర్బీఐ దగ్గర రిజర్వ్ ఫండ్ ఉంటే అది దోసుకున్నారు. ఓకే, ఆ యొక్క ప్రింటింగ్ కొత్త నోట్లు ప్రింటింగ్ చేస్తే ఆ యొక్క ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఆ యొక్క ఆర్బీఐకి వచ్చే లోపల అవి దోసుకున్నారు. నూట యాభై లక్షల కోట్లు అప్పు చేసిండు, వాటికి లెక్కలేదు. అది కాకుండా అంతకుముందు కాంగ్రెస్ వాడు దేశద్రోహి అయినటువంటి కాంగ్రెస్ అయినటువంటి వాడు కట్టిన ప్రభుత్వ రంగ సంస్థలన్నీ యొక్క అది అప్పనంగా దోస్తులకు ఇచ్చేసిండు. అవి వాటి కింద పేరు మీద ఉన్న భూములు అమ్ముకున్నా మనకు లక్షల కోట్లు వచ్చేవి. అంటే ఇప్పుడు దాదాపు మూడు వందల నాలుగు వందల లక్షల కోట్లు యాడికి పోయినాయి. అవన్నీ ఒక్కొక్కరికి వంచిపెట్టినా మనిషికి ఒక మనిషికి ఎంత వచ్చేది? అందరు భారతదేశంలో ఒక్క పేదోడు ఉండేటోడు కాదు. అంటే గంత సొమ్ము యాడికి పోయింది? ఈ బాపనోడు దోసుకున్నట్టే కదా. వెనకడ కూడా అంతే. అంటే నేను ఏమంటున్నా, వాని గుణం పోదు, వాని డిఎన్ఏ పోదు. అప్పుడు గుళ్ళ దాచిపెట్టుకున్నాడు, అప్పుడు రాజు రాజు పరిపాలన చేయలేని దుస్థితి.
పిఎం కేర్ ఫండ్స్ ఏవి? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు పిఎం రిలీఫ్ ఫండ్ ఉంటే పేరు మార్చి పిఎం కేర్ ఫండ్స్ చేసిండు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆర్టీఐ కింద వచ్చేది, ఆ పైసలు ఎవరు ఖర్చు పెట్టినా చెప్పేటోడు, పబ్లిక్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఉండేది పిఎం రిలీఫ్ ఫండ్ కింద. దాని పేరు మార్చి పిఎం కేర్ ఫండ్స్ మార్చి అది ఆర్టీఐ కింద రాకుండా చేసేసిండు. దాని కింద వచ్చే పైసలు చెప్పడంట మనకి ఏడిపోతున్నాయి చెప్పినప్పుడు దాని పిఎం కేర్ ఫండ్స్ తీసేసేయి, పేరు తీసేసేయి, పిఎం పేరు తీయడంట. అడిగితే అది ఎన్జిఓ, అది మీకు సంబంధం లేదు అంటున్నాడు. మరి ఆడికి పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, మరి జోలా లేకే చెల్పడేంగే అన్నాడు. మరి ఇలా దాని కింద వచ్చే పైసలు ఎందుకు నీకు? ప్రజల సొమ్ము ప్రజలకు ఖర్చు పెట్టాలి కదా. అది నువ్వు పీఎం ఉన్నావు, నీ యొక్క దేశ ప్రజలకి ఏమైనా కష్టాలు ఉన్న వాళ్ళకి పేదలకి సాయం చేయమని ఎవరైనా దానం చేస్తే దా పైసలు నీకెందుకు? నీకు పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, ఎవరు లేనోడు అంటే వాడు చెప్తున్న మాటలకి చేతలకి పొంతం లేదు. సింపుల్. రెండు వేల పద్నాలుగులోనేమో ఈ యొక్క అన్ని మేక్ ఇన్ ఇండియా ఇట్లా చెప్పిండు. మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఏమంటాడు, యొక్క ఏది మీరు కాంగ్రెస్ ఓటేస్తే ముజ్రా మాంసం, మటను మాంసము ఇవి చెప్తాడు, మీ పిల్లల మంగళసూత్రాలు తెంపేస్తారు గిట్లా. మరి రెండు వేల పద్నాలుగులో అట్లా చెప్పను ఓటేసేటోళ్ళ దొంగ ముండా కొడుకులు.